చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారికి డిబేట్కి రమ్మని ఛాలెంజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం, ఎక్కడైనా డిబేట్ చేస్తానని ఛాలెంజ్ చేస్తున్నారు. బాబు, మీరు మాకు వద్దు, నేను లేని డిబేటే అది వృధా. మీకు దమ్ముంటే ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లోపట ఏర్పాటు చేద్దాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాతో డిబేట్కి రావాలి 1 అవర్. వారందరూ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు నా శిష్యులని మీకు తెలుసు. ఏ సబ్జెక్ట్ మీద డిబేటు అంటే 2 నెలల తర్వాత ఎలక్షన్ వస్తుంది. ఇంతవరకు మీరు ముఖ్యమంత్రులుగా 10 సంవత్సరాలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు. వారి మాటలు చూడండి ఎలాగున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, రే కాలర్ లెక్కట్టి స్లీవ్లేసి తన్నడానికి సిద్ధపడండి అనగానే ఫోటోగ్రాఫర్ మీద దాడి. అంటే మీరు గూండాయిజంని, రౌడీయిజంని ప్రమోట్ చేస్తున్నారా? ఇలాంటి చిన్న పిల్లలకి ఏమర్థం అవుద్ది ఇలాంటిది? పోని చంద్రబాబు నాయుడు గారైనా ముసలాడైనా ఊరుకుంటున్నాడా ఆయన? మా జన సైనికులు, ఈయనకేం సైనికులు లేరు కదా. pawan kalyan ఫ్యాన్స్ అందరూ ఏ ఓట్లు వేసేవాడు ఎవడు కాదు. తుప్పు తుప్పుమని ఎక్కడో వెయ్యికొకడో ఎక్కడో అంటుంటాడు, జై janasena అంటుంటాడు. అసలు నిజంగా ఆయనకు ఓట్లుంటే ఆయన ఎందుకు బీజేపీతో టీడీపీతో పొత్తులు పెట్టుకుంటాడు? 5 పార్టీలు కలిస్తే 5-6% వచ్చాయి 2019లో. BC, SC, ST, Christian, Muslim minority బీసీలు ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి కావాలి అంటే ఇప్పుడున్న మోదీ తొత్తులైన 2 పార్టీలు టీడీపీ, janasena ఒకటి, బీజేపీ, వైసీపీ 2. ఈ 2 పార్టీల్ని విడిచిపెట్టి రండి. మీరు వైసీపీలో లేదా బీజేపీ, టీడీపీ, janasena, మోదీ తొత్తులతో మీరు ఉన్నారంటే మీరు చరిత్రహీనులు, మూర్ఖులు, బుర్ర లేనోళ్ళు, తెలివితేటలు లేనోళ్ళు. ఎందుకు 3% ఉన్న చంద్రబాబు కులమేనా మనం లేలాలి 40 సంవత్సరాలు? 5% ఉన్న రెడ్డిలేనా ఏలాలి 77 సంవత్సరాలు? అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటి? ఎడంకాలతో ఆయన మంత్రి పదవిని ఎందుకు? అరే బాబు, నాకు జెండాలు వద్దురా, దండలు వద్దురా, విగ్రహాలు వద్దురా, రాజ్యాధికారం కావాలరా అని ఆయన నెత్తి నోరు కొట్టుకొని ఆత్మ ఘోషిస్తుంటే ఆయన కనీస కాన్స్టిట్యూషన్ రాసిన కాన్స్టిట్యూషన్ చదివారా? ఆర్టికల్ 14 చదివారా? ఆర్టికల్ 19 చదివారా? ఆర్టికల్ 21 చదివారా? ఆర్టికల్ 32 చదివారా? చదివనోడెవడు బీజేపీ మోదీ తొత్తులకు ఓటేయరు. ఒరే బాబోయ్, నేను నెత్తి నోరు కెట్టుకున్నా, చేతులు జోడించి అడిగా, ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే విగ్రహాలు కట్టడం కాదు, మా డబ్బులు ఖర్చు పెట్టి మీకున్న లక్షల కోట్లతో మీరు ఏమైనా కట్టుకోండి. మా అంబేద్కర్కి, మా అని ఎందుకన్నా మీ కాదు ఆయన అంబేద్కర్, ఒక బీసీ కాపుగా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక దళిత నాయకుడిగా మాట్లాడుతున్నాను. మా అంబేద్కర్కి విగ్రహాలు వద్దు, పూలమాలలు వద్దు, మోసపోమంటే మేము మోసపోం. చంద్రబాబు నాయుడు అట మోదీ కంటే పెద్ద విగ్రహం 5,000 కోట్లతో కడతాడట అప్పు చేసి. లోకేష్ ఏమంటాడు, మీరు దాడులు చేసి 12 కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్. ఎవడికి కావాలరా నీ అపాయింట్మెంటు? బుద్ధి లేని గాడిదలకి తప్ప. మీ నాన్న నా ముందు 22 సార్లు నిలబడ్డాడు లోకేష్, చంద్రబాబు నాయుడు. నాకు మీ నాన్న అపాయింట్మెంట్ కావాలా, నీ అపాయింట్మెంట్ కావాలా? బుద్ధి లేనోడు ఎవడో మీ జెండాలు మోస్తారు. కనుక ఈ వచ్చే ఎలక్షన్లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు, janasena ఎలాగా 25 సీట్లకి మేము కుక్కలు దుమ్ములేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు. 25 సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయాడు, బీజేపీకి తొత్తులు అయిపోయారు janasena, చంద్రబాబు, జగనును. మీకు మోదీ తొత్తులు కావాలా? విన్నారా? నిన్న కాక మొన్న రోజు ఏమంటున్నాడు ఆయన? కుర్చీలు మడత పెడతాడట. అలాంటి మాట్లాడొచ్చా పెద్ద మనిషి? ఆయన్నే మడత పెడతారు ప్రజలు. మొన్నటి వరకు 52 రోజులు జైల్లో ఉన్నాడు ఆయన. కుర్చీలు మడత పెట్టమని అందరికీ చెప్తున్నాడు. ఆ పనికిమాలిన పాటలు వీళ్ళు పాడుతున్నారు, పాడిస్తున్నారు. మీ రుణం, ఇంటికి 5 కోట్ల రుణం ఉంది, నేను తీర్చుతా. 5 కోట్ల ఆదాయం 5 సంవత్సరాల్లో ఇస్తా. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తా. నేనైతే లక్షల కోట్లు తెచ్చాను తేగలను, వీళ్ళైతే లక్షల కోట్లు దోచుకున్నారు. ఉన్న మీ కిడ్నీలు కూడా అమ్మేస్తారు అవకాశం ఇస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళి. కనుక దొంగల్ని నమ్మకండి, మోసగాళ్ళని నమ్మకండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే KA Paulని నమ్మండి. రండి, కలిసి పనిచేద్దాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొకసారి అవకాశం ఇస్తున్నాను. అనేక విషయాల్లో మీకు నేను మద్దతు ఇచ్చాను. రండి, ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి మాట్లాడదాం. మంచి మనసుతో 16 మంది ముఖ్యమంత్రులు కలిసినట్టు, 9 మంది ప్రధానులు కలిసినట్టు నన్ను కలవండి, కలిసి పనిచేద్దాం. నేను ఎటువైపు ఉంటే అటువైపే 175 ఎమ్మెల్యేలు గెలుస్తారు, 25 ఎంపీలు గెలుస్తారు. నాతో కలిసి పోరాడితే మీకు విజయం, డబ్బులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. అది టీడీపీ చర్చతో నాతో వచ్చి నాతో కలుస్తారా, లేదా వైఎస్ఆర్సీపీ కలుస్తారా, లేదా మనం ఒంటరిగా వెళ్దామా, ప్రజలే నిర్ణయిస్తారు. మీరు మాత్రం వీడియోని స్ప్రెడ్ చేయండి.